Hello viewers, welcome to Zara Zoomin. Uppal స్టేడియంలో సిట్టింగ్ కెపాసిటీ ముప్పై ఎనిమిది వేలకు మాత్రమే ఉందని హెచ్సిఏ ప్రెసిడెంట్ తెలిపారు. ఐపీఎల్తో పాటు అంతర్జాతీయ మ్యాచ్లను ప్రత్యక్షంగా చూడటానికి రెండు లక్షల మందికి పైగా నగరవాసులు ఆసక్తి చూపుతున్నారని, అందుకే మరో ఇంకో స్టేడియం లక్ష మంది ఒకేసారి చూసేలా మరో పెద్ద స్టేడియం నిర్మించాలని భావిస్తున్నారు అని తెలిపారు. దీనికి బీసీఐ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్త స్టేడియం నిర్మించడానికి వంద ఎకరాల స్థలం కావాలన్న జగన్మోహన్ రావు అంత స్థలం ఎందుకు కావాలన్న విషయం పైన కూడా చాలా స్పష్టత ఇచ్చారు. రంజీ మ్యాచ్లను నిర్మించేందుకు వీలుగా ప్రధాన స్టేడియంతో పాటు మరో పది చిన్న గ్రౌండ్లను కూడా అనుబంధంగా నిర్మిస్తే ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయన్నారు. వంద ఎకరాల భూమిని ప్రభుత్వ ధరకే లేదంటే సర్కార్ ఇచ్చే డిస్కౌంట్లో కొనుగోలు చేస్తానని తాము సిద్ధంగా ఉన్నానని జగన్మోహన్ రావు తెలిపారు. ప్రైవేట్ వ్యక్తుల నుంచి కాకుండా ప్రభుత్వం దగ్గర నుంచి కొనుగోలు చేసేందుకు తను ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ప్రభుత్వం నుంచి భూమిని తీసుకోవడం వల్ల భవిష్యత్తులో న్యాయకరమైన చిక్కులు లేకుండా ఉంటాయని ఆయన భావిస్తున్నారు. ప్రభుత్వ స్థలం కేటాయిస్తే స్టేడియం నిర్మాణ భద్రతను బీసీసీఐ కూడా తీసుకుంటానని హెచ్సిఏ ప్రెసిడెంట్ తెలిపారు. అవును, కొత్త స్టేడియం వచ్చేది ఏ ఏరియాలోనో మీకు తెలుసా? తెలంగాణ సర్కార్ నుంచి వంద ఎకరాల ప్రభుత్వం భూమిని కోరుతున్న హెచ్సిఏ హకీంపేటలో తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్లో మూడు వందల ఎకరాల నుంచి వంద ఎకరాలను కోరుకుంటున్నారు. హెచ్సిఏ ప్రతిపాదనలకు రేవంత్ సర్కార్ ఓకే చెబితే హకీంపేటలో మరో కొత్త స్టేడియం ఏర్పాటయ్యేందుకు అవకాశం ఉంది. ఔటర్ రింగ్ రోడ్ ప్రాంతానికి చేరువగా ఉండటంతో కనెక్టివిటీ కూడా పెద్ద సమస్య కాబోయే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఎనిమిది జిల్లాలలో మినీ స్టేడియాలు. హైదరాబాద్, రంగారెడ్డి మినహా రాష్ట్రంలో ఎనిమిది ఉమ్మడి జిల్లాలలో మినీ స్టేడియం నిర్మించేందుకు కూడా బీసీసీఐ సుముఖంగా ఉందని హెచ్ఎంసీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు తెలిపారు. అందుకోసమే ఇరవై ఐదు ఎకరాల చొప్పున స్థలాన్ని కావాలని కోరుతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా స్టేడియాలు నిర్మించడానికి బీసీసీఐ సుముఖంగా ఉందని ఆయన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా స్టేడియాల నిర్మాణం ద్వారా ప్రతిభావంతులైన క్రికెటర్లు శిక్షణ ఉపయోగపడుతుందని చెప్తున్నారు. Thank you for watching. For more content, stay tuned into Zara Zoomin and like, share, subscribe.